రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఇప్పటికే ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మార్చి పదిహేనున ఆమెను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. కవితను మరోసారి అరెస్టు చేసినట్లు సీబీఐ అధికారులు ప్రకటించారు. తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఇప్పటికే ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మార్చి పదిహేనున ఆమెను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. కవితను మరోసారి అరెస్టు చేసినట్లు సీబీఐ అధికారులు ప్రకటించారు. తిహార్ జైలులో ఉన్న ఎమ్మెల్సీ కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. ఇప్పటికే ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మార్చి పదిహేనున ఆమెను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. కవితను మరోసారి అరెస్టు చేసినట్లు సీబీఐ అధికారులు ప్రకటించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. S Srikanth, over to you.
Sunitha, good afternoon. So మొత్తానికి అంటే ఇంకొక నాలుగు రోజులైతే కవిత అరెస్ట్ అయ్యి ఒక నెల కావస్తుంది. ఇప్పటికే ఈడీ హైదరాబాద్కు వచ్చి కవితను అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయింది. ఆ తర్వాత తిహార్ జైలుకు తరలించడం కూడా జరిగింది. కోర్టు ప్రస్తుతానికి జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు kavitha. సో ఇట్లా నేపథ్యంలో సీబీఐ కూడా కవితను విచారించడానికి సిద్ధమైంది. ప్రస్తుతానికి kavitha సీబీఐ కవితను అరెస్ట్ చేసింది. సో ఇక కవితను సీబీఐ విచారించనుంది. ఇప్పటికే కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ కూడా కోర్టు రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీబీఐ కవితను తన కస్టడీలోకి తీసుకుంది. ఇప్పటికే తిహార్ జైల్లో ఉన్నటువంటి kavitha, జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి kavitha ఇప్పుడు సీబీఐ కస్టడీకి వెళ్ళబోతుంది. సీబీఐ కస్టడీలో ఎట్లాంటి అంశాలని రాబట్టబోతున్నారు, ఏమేం ప్రశ్నలు సంధించబోతున్నారు? ఇప్పటికే ఈడీ దగ్గర చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ పైన తిహార్ జైలుకి పంపించడం జరిగింది. సో దీంట్లో భాగంగా సౌత్ గ్రూప్ నుంచి kavitha టీమ్ ని లీడ్ చేసిన విషయం తెలిసిందే. లిక్కర్ ఢిల్లీ లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో, సో ఆ పాలసీలో కిక్ బ్యాగ్ల రూపంలో చాలా వరకు డబ్బుల అంటే ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ జరిగింది. కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయల ఉన్నటువంటి నగదు ట్రాన్స్ఫర్ జరిగింది. గోవా ఎన్నికలకు కూడా ఈ నగదును ఇక్కడి నుంచి పంపించడం జరిగింది, తరలించడం జరిగింది అంటూ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ఈ లిక్కర్ స్కామ్ లో ఈడీ కొన్ని విషయాల్ని బయటకు తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి kavitha కూడా కోర్టులో కోర్టుకు హాజరయ్యే ముందు, జైలుకు వెళ్లే ముందు, కస్టడీ అంటే తిహార్ జైలుకు వెళ్లే ముందు కోర్టు హాజరవుతున్నటువంటి క్రమంలో కడిగిన ముత్యంలాగా వస్తా ఉన్నారు. బట్ ఇక్కడ పాయింట్ చూస్తే గనక ఓవరాల్ గా kavitha లాక్ అయినట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు ఇప్పటికే బెయిల్ పిటిషన్ సంబంధించి కోర్టుకి అపీల్ చేసుకున్నా కానీ కోర్టు రిజెక్షన్ ఒకవైపు, మరొక వైపు వెంటనే ఇటు సీబీఐ కూడా తన కస్టడీలోకి తీసుకుంది. సో కంప్లీట్ గా లాక్ అయింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ అంశం ఇట్లా ఉంటే గనక ఇక్కడ ఒక కీలకమైనటువంటి పాయింట్ ని ఇక్కడ నిజానికి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. kavitha arrest అయినటువంటి తరుణం తర్వాత అటు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈడీ కస్టడీకి తీసుకోవడం జరిగింది, ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది, ఆయన కూడా జైలుకు తరలించడం జరిగింది. సో కవితను జైలు అంటే ఇప్పుడు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో సీబీఐ తన కస్టడీలోకి తీసుకుంది. నెక్స్ట్ సీబీఐ అరవింద్ కేజ్రీవాల్ కూడా కస్టడీలోకి తీసుకోబోతున్నట్టుగా ప్రస్తుతానికి కొంతవరకు న్యాయ నిపుణుల దగ్గర నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. సో కవితను అట్ the same time ఇప్పటికే Manish Sisodia almost one and half year నుంచి జైల్లోనే ఉన్నారు ఆయన. సో ఇట్లా నేపథ్యంలో మనీష్ సిసోడియా కూడా దీంట్లో కీలకంగా ఉన్నారు. మనీష్ సిసోడియాను కూడా విచారించడానికి సిద్ధమవుతున్నారు. సో టూ ఫేసెస్ సార్, చాలా ఇంపార్టెంట్ ఫేసెస్. ఒకటి ఢిల్లీ నుంచి అరవింద్ కేజ్రీవాల్, ఇంకొకటి తెలంగాణ నుంచి అంటే సౌత్ నుంచి kavitha. వీళ్ళిద్దరూ కూడా బినామీలను పెట్టి చాలా మందిని దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి ఈ ఒక పాలసీని క్రియేట్ చేసి డబ్బుల తరలించడంలో అంటే ఎక్కువ పాలసీ ఉన్న కమిషన్ కాకుండా, ఉన్న పర్సంటేజ్ కాకుండా ఎక్కువ పర్సంటేజ్ కు మద్యాన్ని ఒక ప్రైవేట్ పాలసీని ఏర్పాటు చేసి దానికి సంబంధించి డబ్బులు తీసుకున్నారు అన్నది మాత్రం ప్రధానమైనటువంటి అభియోగం. సో దీంట్లో భాగంగా ఇప్పటికే అటు kavitha Tihar జైల్లో ఉన్నారు, ఇటు అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉన్నారు. సో ఇట్లా నేపథ్యంలో అరవింద్ కేజ్రీవాల్ కూడా నెక్స్ట్ సీబీఐ తన కస్టడీలోకి తీసుకునే అవకాశాలు మాత్రం దీంట్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే అయితే గనక దీంట్లో వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఏంటి అంటే సౌత్ నుంచి ఐటీసీ కోహినూర్లో జరిగినటువంటి చర్చ ఏంటి, సారీ ఐటీసీ కోహినూర్లో జరిగినటువంటి డిస్కషన్స్ ఏంటి, సో ఈ ఈ ఈ లిక్కర్ పాలసీ ఎట్లా క్రియేట్ చేయబడింది, ఎన్ని డబ్బులు పక్కదారి పట్టడం జరిగింది, అట్ the same time వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి క్విడ్ ప్రోకో ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా సిబిఐ వెంట్ నెక్స్ట్ ఇన్వెస్టిగేట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈడీ దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. దాంట్లో భాగంగా kavitha దగ్గర సేకరించినటువంటి దరిదాపు పదికి పైగా ఫోన్లన్నీ కూడా ఇప్పటికే ఈడీ స్వాధీనం చేసుకుంది. దాంట్లో ఉన్నటువంటి సమాచారం మేరకు అట్ the same time వందల కోట్ల రూపాయలకు సంబంధించి మరి ముఖ్యంగా ఒక వంద కోట్ల ముడుపులు ఇక్కడి నుంచి గోవా ఎన్నికలకు తరలించారు అనేది ప్రధానమైనటువంటి అభియోగం. సో దాంట్లో భాగంగా ఈ ఈ పాయింట్స్ మొత్తాన్ని కూడా ఈడీ ఇప్పటికే విచారణ చేయడం జరిగింది. ఆ తర్వాత సుకేష్ చంద్రశేఖర్ ఆయన కూడా ఈ అంశానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పాయింట్లు, కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. kavitha జైలుకు వస్తున్నటువంటి క్రమంలో పక్క బ్యారక్ రెడీగా ఉంది, kavitha రా అంటూ కూడా చెప్పడం జరిగింది. సుకేష్ చంద్రశేఖర్ ఇందులో కొన్ని అంటే ఒక నెయ్యిని కోడ్ లాంగ్వేజ్ గా వాడి కిలో నెయ్యి పది కిలోల నెయ్యి అన్నట్టుగా అంటే కోట్ల రూపాయలకు సంబంధించి ఒక కోడ్ లాంగ్వేజ్ ని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వాట్సాప్ కన్వర్సేషన్ జరిగాయి. సో ఇట్లా నేపథ్యంలో రెండు కీలకమైనటువంటి ఫేసెస్, ఒకటి అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, అట్ the same time ఇటు సౌత్ నుంచి kavitha. సో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కూడా దీంట్లో ఉన్నారు, వాళ్లకు డబ్బులు సరఫరా చేయడం జరిగిందంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి అభియోగాలను ఈ మధ్య గత నిన్న కూడా మనం చూడొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ఒక మంత్రి కూడా ఆయన పార్టీకి, పదవికి, పార్టీ సభ్యత్వానికి వాటికి రాజీనామా చేయడం జరిగింది. మంత్రి పదవికి కూడా రాజీనామా చేయడం జరిగింది. సో పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ సీబీఐ kavithaను కస్టడీలోకి తీసుకుంది. సో దీంట్లో ఇప్పటివరకు ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలన్నింటి కూడా ఇద్దరిని కలిపి విచారించడానికి సీబీఐ సిద్ధమైతోంది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎక్కడా దారి లేకుండా అన్ని దారులు కూడా క్లోజ్ అయ్యే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి బెయిల్కు వెళ్లకుండా. సో సీబీఐ ఇన్వాల్వ్మెంట్ అయింది అంటే కనుక kavitha నెక్స్ట్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వెరీ సూన్ కేజ్రీవాల్ కూడా కస్టడీకి తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సునీత,
ఇప్పుడు శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ నెల పదహారున kavitha రెగ్యులర్ బెయిల్ పై కూడా విచారణ ఉండ జరగబోతున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు అదైతే పదహారున జరగబోయే విచారణకి దీనికి ఏమైనా లింక్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటారా, లేదంటే పూర్తిగా ఓవరాల్ గా kavitha lock అయిపోయారనే అనుకోవచ్చా?
కస్టడీకి తీసుకుంది కాబట్టి కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి వాళ్ళు కోర్టుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో అక్కడి నుంచి మళ్ళీ బెయిల్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు బెయిల్ వస్తుందా రాదు? ఇప్పటివరకు అయితే ఈ కేసులో బెయిల్ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అప్రూవర్గా మారిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి ముఖ్యంగా ఈడీ కేసెస్లో ఇప్పటి వరకు దరిదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు అరెస్ట్ అయిన కేసులు ఉన్నాయి తప్ప బయటకు వచ్చిన కేసులు మాత్రం చాలా అతి తక్కువనే చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో రెండు అంశాలు, kavithaను తిహార్ జైల్లో ఉన్న kavithaను ఒకవైపు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలో సీబీఐ కస్టడీలోకి తీసుకుందంటే ఇక్కడ బెయిల్ ఛాన్సెస్ ఉండకపోవచ్చు అని అనుకోవాలి మనం. అట్ the same time ఇక్కడ మరొకసారి అటు కేజ్రీవాల్ని ఇటు kavithaను ఇద్దరిని కలిపి సీబీఐ విచారించడానికి సిద్ధమవుతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సునీత.
రైట్.